హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఏంటంటే కనుక మా నాన్నగారికి ఇష్టమైనటువంటి సొరకాయ పులుసు అండి. నేను ఎలా చేస్తాను అనేది వీడియో అనేది పెట్టాను. ఒకసారి తప్పకుండా ఎవరన్నా తినేవాళ్ళు ఉంటే కనుక స్వీట్ కర్రీస్ అనేది ఇట్లా ట్రై చేయండి. అంటే పులుసులు చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఫస్ట్ అయితే పోపు పెట్టేసుకుని ఆ పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాము. ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందరే తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా మనం ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. టమాటా అనేది తక్కువ యాడ్ చేయండి, ఒకటే తీసుకున్నా నేను. ఒక పావు తీసుకున్నానండి. ఏంటదంటే సొరకాయ, దానికి ఒక టమాటా చిన్నది తీసుకున్నాను. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత లాస్ట్కి మీరు సొరకాయ వేసుకోండి, ఎందుకంటే సొరకాయ త్వరగా మగ్గిపోయింది కాబట్టి. సొరకాయలు వేసిన తర్వాత దీంట్లో మనం ఏంటంటే సొరకాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసి మరొక నిమిషం మూత పెట్టేసి ఇదిగోండి ఇట్లా మగ్గించుకోండి. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు చక్కగా ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. ఇవి వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చింది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో ఏంటంటే ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. కారం అనేది పులుసు కాబట్టి కొంచెం ఎక్కువ పట్టిద్ది, అది మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే 2 రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసి చక్కగా మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఇందులోనే చింతపండు పులుసు కూడా యాడ్ చేసి తర్వాత మళ్ళీ ఈ పులుసు అంతా కూడా ముక్కలకు పట్టేలాగా 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఈ పులుసు అనేది మీకు ఎంత గ్రేవీ కావాలి, మీరు తీసుకునే సొరకాయ ముక్కలు ఎంత తీసుకున్నారు దాన్ని బట్టి మీరు పులుసు అనేది యాడ్ చేసుకోండి. దీనికి ఇంత క్వాంటిటీ అనేది ఏమి ఉండదు. దాన్ని బట్టి మీరు పులుపు ఎంత ఎట్లా తింటారు ఏంటని చూసి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి పులుసుకి. వేసేసి చక్కగా మూత పెట్టేసి కొంచెం పసుపు కూడా వేసి మూత పెట్టేసి మగ్గించేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ అయిపోయిద్ది. అప్పుడప్పుడు మనం ఎప్పుడు తినే కూరలు కాకుండా ఎప్పుడన్నా ఇట్లా ట్రై చేయొచ్చు, హెల్త్కి చాలా మంచిది. అయితే ఇందులో బెల్లం బదులు నేను పటికి బెల్లం వేసానండి, ఎందుకంటే మా నాన్న కొంచెం జలుబు ఉంది అందుకని చెప్పి నేను పటికి బెల్లం యాడ్ చేశాను. ఇందులో ఏంటంటే ఫైనల్గా అయిపోయిందండి. మూత పెట్టి మగ్గించుకుంటే ఇట్లా చక్కగా చక్కగా అయిద్ది. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసి, నాకు కొంచెం లైట్గా ఏందో వాటర్ అనిపిస్తుంది, మళ్ళీ మూత పెట్టేసామంటే కొంచెం బాగా దగ్గర అయిద్ది, అప్పుడు దించేసుకుందాము. అంతేనండి, ఎంతో సింపుల్ ప్రాసెస్తో సొరకాయ పులుసు, సొరకాయ బెల్లం పులుసు అండి. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చింది. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు పాతకాలంలో ఇట్లాగే చేసుకునేవాళ్ళు, వాళ్ళకి ఐడియా ఉంటుంది ఈ రెసిపీస్ అనేవి. మనకి ఇప్పుడు జనరేషన్లో చాలామంది తినరండి, కానీ తప్పకుండా తినాల్సిన రెసిపీస్ అండి అని కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను.